కాపాడాలి కదా, వాళ్ళ బాధ్యత కదా.
మన పిల్లల్ని మనం కాపాడుకోవడం మీ బాధ్యత.
మాకు ధైర్యం లేదు సార్.
నేను కూడా గవర్నమెంట్ పంపించినాను యాక్చువల్గా.
ఇలా రెండు ప్రభుత్వాలు మొద్దు నిద్రపోతే బీఆర్ఎస్ పార్టీ ఈ పన్నెండు మంది పిల్లల్ని కాపాడి స్వదేశానికి తీసుకురావడం జరిగింది.
మీరు చెప్పినాక చీఫ్ సెక్రటరీకి, గవర్నమెంట్కు, కేంద్ర ప్రభుత్వానికి, కిషన్ రెడ్డికి అందరికి పంపినాను. చూసిన మూడు నాలుగు రోజులు అయింది, వాళ్ళు స్పందన రాలే.
సో ఈ పన్నెండు మంది గురించి కాదు నేను ఆలోచిస్తున్నది, ఈ పన్నెండు మందే కాదు, ఇంకా చాలా మంది పిల్లలు చిక్కుకొని ఉన్నారు.
ఇదంతా అయ్యేటట్లేదని చెప్పి సపరేట్గా పెనాల్టీ కట్టేసి సురేష్ గారు కంపెనీ వాళ్ళతో మాట్లాడించి మిమ్మల్ని తోలుకొచ్చు.
ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము ఇటు కేంద్ర ప్రభుత్వం స్పందించి ఇలాంటి పిల్లలు కష్టాల్లో ఉన్నటువంటి భారతీయులను, తెలంగాణ బిడ్డలను తిరిగి స్వదేశానికి తీసుకొచ్చేటువంటి బాధ్యతను చర్యలు తక్షణమే తీసుకోవాలని చెప్పి నేను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నా.
ఎనిమిది మందిలో ఒక్క మనిషిని తీసుకుపోతాడు సిటీ. ఈ ఏడుగురు మంది సామాన్ తేవాలే, ఆ పోయిన మనిషి సబ్బు సర్పు ఉప్పు ఇవి ఏముంటాయి ఇవి, ఎందుకంటే వాళ్ళు పెట్టేది సరిపోక సార్. మాకు మూడు నెలలు చేసినాము, ఏం శక్తి లేకుండా అయిపోయినాం సార్. ఆ మూడు నెలల టయానికి మేము అందరం
ఇవాళ రేవంత్ రెడ్డి చాలా మాటలు చెప్పాడు ఎన్నికల ముందు,
ఆ ఇచ్చే జీతం పైసలకి వెళ్ళి మళ్ళీ కొనుక్కొని తినాలి,
మన పైసలు
గల్ఫ్
బతకాలంటే తినాలి మన
అవును సార్.
సంక్షేమ బోర్డు పెడతానని,
పైసలతో మనం.
మూడు నెలల నాటికి చాలతలేదు చాలతలేదు అని ఇబ్బంది చేసి ఒక్క రోజు డ్యూటీ బంద్ చేస్తే మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ బంద్ చేశారు, నీళ్లు బంద్ చేశారు, రూమ్లోకి వెళ్ళి బయటకు దోసేశారు సార్.
వాళ్ళ కోసం ప్రత్యేక పాలసీ తీసుకొస్తామని, నిధులు పెడతామని చెప్పారు. రెండు సంవత్సరాలైనా రేవంత్ రెడ్డి నుంచి స్పందనే లేదు. ఆయన మాటలకు ఎక్కువైపోయింది తప్ప ఏ ఒక్కటి కూడా ఇచ్చిన హామీలు ఇవాళ నెల నెరవేర్చేటువంటి పరిస్థితి కనబడతలేదు.
ఆ రోజు మేము ఐక్యమత్యంగా ఒక్కకాడు ఉండి మాట్లాడినందుకు ఒక పది పన్నెండు మందిని అందులోకి లేరి మా అందరికి భయ భయపెట్టేసి వాళ్ళను జైలు వేసి ఇంటికి పంపేశారు సార్.
మన రాష్ట్రం నుంచి అలా ఎనిమిది మంది ఎంపీలను బీజేపీ పార్టీ గెలిచింది, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు.
జైలు వేసిండ్రా?
అవును సార్.
మూడు నెలల నాటికే ఒక పది పన్నెండు మందిని పంపేసారు సార్ అట్లా జైలు వేసి.
నేను వాళ్ళకు స్వయంగా లేఖ రాసిన వీళ్ళ గురించి ఆలోచించండి అని, కానీ స్పందన రాలేదు.
వారం రోజులు ఫుడ్ పెట్ట
ఇక అప్పటికెళ్ళే మాకందరికి భయం అయిపోయింది సార్.
ఇవాళ కిషన్ రెడ్డి గారు, సంజయ్ గారు కూడా ఇలాంటి గల్ఫ్ కార్మికుల కోసం విదేశాల్లో మరి ఇబ్బందులు పడుతున్నటువంటి తెలంగాణ బిడ్డల్ని తేవడానికి
రూమ్లోకి తీసుకుపోయి డోర్లు వేసి నన్ను బెదిరించారు. కట్ చేస్తాను నిన్ను ఒకరిని బాగా నువ్వే అది చేస్తున్నావు అని చెప్పేసి అది చేసి
గొంతు కట్ చేస్తామన్నారా?
ప్రత్యేకమైన ఒక విభాగం పెట్టి చొరవ చూపి పిల్లలకు మరి కాపాడాలని చెప్పి కూడా వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
నువ్వు బాగా ఇది చేస్తున్నావు వచ్చే పెనడోలు ఇస్తారు సార్. సంవత్సరం మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు ఎవరు పెనడోలు. అందువల్ల అందుకే మిమ్మల్ని అప్పించారు.
ఇవాళ మనం అధికారంలో ఉన్నటువంటిది, ప్రజలు మనకు అధికారం ఇచ్చింది ఆపదలో ఉన్న ప్రజల్ని ఆదుకోవడానికి, కష్టాల్లో ఉన్నటువంటి ప్రజల్ని కాపాడుకోవడానికే ప్రభుత్వాలు ఉంటాయి.
మీరు ఫోన్ చేసి నుంచి మమ్మల్ని ఎవ్వరు కూడా ఏమనలేదు సార్. వాళ్ళ కళ్ళ ముందర తిరిగిన ఏమనలేదు. అంతకుముందు ఫుడ్కు మమ్మల్ని ఇబ్బంది పెట్టేది కాదు, అర్ధ గంట దాకా లైన్లో నిలబడదు. మీరు ఫోన్ చేసిన నుంచి ఫుడ్కు ఏమి ఇబ్బంది లేదు.
మరి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు గెలిచి మర్చిపోవడం కోసం కాదు, గెలిచిన తర్వాత
మన మీద ఇప్పుడు దారుణంగా తీసుకున్నారు సార్, దారుణంగా అంటే
పెనాల్టీ.
హామీలను అమలు చేయడం,
దారుణంగా.
అంటే ఇక మీరు బాగా టెన్షన్లు
ఆ ప్రజలకు మేలు చేయడం,
అవునవును సార్,
ఉన్నారని కట్టేసిన బిడ్డ. ఇక వాడు మళ్ళీ ఏమన్నా
ఇచ్చిన ప్రతి మాటను
వాస్తవమే సార్.
చేయి కానీ ఇక
వీళ్ళు
నిలబెట్టుకోవడం అనేటువంటిది మీ కర్తవ్యం, మీ బాధ్యత.
పైసలు కట్టేసిన. ఇప్పుడు నువ్వు ఫైనల్గా ఏమన్నా మళ్ళీ తేర్పినావు అప్పు అట్లే ఉన్నదా?
కానీ ఇలా మీరు మర్చిపోతే ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ వీళ్ళందరినీ కూడా ఈరోజు కాపాడి స్వదేశానికి రప్పించడం జరిగింది.
అప్పు అట్లే ఉన్నది. నువ్వెందుకు పోయినావు పోచాయా?
ఇక ముందైనా మీరు మేల్కొనండి.
భూములు లేదా ఏమన్నా ఈడ?
ఇలాంటి వాళ్ళు ఎంతో మంది, ఇంకా వేలాది మంది అక్కడ ఇబ్బందుల్లో ఉన్నారు.
అస్సలు లేదా? ఏం చేద్దు ఇక్కడ?
వారందరినీ కూడా ప్రభుత్వమే స్వదేశానికి తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.